కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మే ఒకటి నుండి సంవత్సరాంతం వరకు లాభస్థానమునందు గురుడు తామ్రమూర్తిగా, శనైశ్చరుడు సంవత్సరాంతమందు అష్టమ స్థానమందు రజితమూర్తిగా, రాహుకేతువులు సంవత్సరారంభం నుండి సంవత్సరాంతం వరకు భాగ్య తృతీయ స్థానమునందు సువర్ణమూర్తులుగా సంచరిస్తారు. వీరికి గౌరవము, ప్రతిష్ట మరియు సంఘంలో సముచిత స్థానం లభిస్తుంది. వీరు చేస్తున్నటువంటి వ్యవహారానికి అంటే ఉద్యోగము కావచ్చు, విద్యాభ్యాసము కావచ్చు, లేదా మరొకటి ఏదైనా వాళ్ళు ఉండేటువంటి వ్యక్తిగతమైనటువంటి అంశాల్లో వీళ్ళకి ఒక మంచి స్థానం ఏర్పడే అవకాశం ఉన్నది. వీరికి ఆదాయం, వ్యాపారంలో లాభాలు మంచిగా వచ్చే వ్యాపారస్తులైతే ఆదాయం వస్తుంది, ఉద్యోగస్తులైతే ఇంక్రిమెంట్ల లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది, లేదా పై అధికారుల ద్వారా మెప్పు పొంది ఒక స్థానం నుంచి ఇంకో స్థానంకి పెరిగేటువంటి అవకాశం కూడా ఉన్నది. గడిచిన సంవత్సరాలు గడిచిన సంవత్సరాలుగా పడుతూ అంటే కొంతకాలంగా వీళ్ళు పడుతున్నటువంటి కష్టానికి మంచి గుర్తింపు, ఇంతవరకు కొంత సమస్యను ఎదుర్కొని ఉన్నారు కనుక అలాంటి సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తూ మంచి స్థానాన్ని పొందేటువంటి అవకాశం ఈ వ్యక్తులకు ఉన్నది. మీ వీరికి అన్నీ కూడా శుభయోగములు ఇతరుల పట్ల సంక్రమించేటువంటి అవకాశాలు బాగా ఉన్నవి. బాగా పుణికిపుచ్చుకుంటే అంటే మైత్రి చేతనే వీరు అన్ని సాధించడానికి ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది. ఈ మిథున కర్కాటక రాశి వారికి హితోచితమైనటువంటి చాలామంది మిత్రులున్నా మౌనముగా గంభీరముగా ఉండేటువంటి స్వభావ లక్షణం ఉన్నందున వీరు మంచి మైత్రి పెంచుకునే ప్రయత్నం చేస్తే ఉద్యోగంలోనూ, వ్యవహారంలోనూ, ఇంటిలోనూ కలహము లేకుండా మంచి శుభప్రదాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది.